Hi hello నమస్తే, welcome to my channel. ఇక యష్మి గౌడ గురించి చెప్పాలంటే నిజంగా బిగ్ బాస్ తర్వాత యష్మికి వచ్చిన వంటి పాజిటివిటీ అలాగే తన ఫ్యాన్ ఫాలోయింగ్ అంతా ఇంతా కాదండి. ఎస్, ఒక మనిషిని మనము ఒకలా అనుకుంటాం, బట్ ఆ మనిషితో ట్రావెల్ చేసినప్పుడు, ఆ మనిషి గురించి ఎక్కువ విషయాలు తెలుసుకున్నప్పుడు తనని ఇష్టపడే వాళ్ళు చాలామందే ఉంటారు కదా. అటువంటి వ్యక్తుల్లో యష్మి కూడా ఒకరనే చెప్పుకోవచ్చు. యష్మి ఈవెంట్స్లో కనిపిస్తే చాలామంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అదే ఒక సీరియల్లో కనీసం ఒక చిన్న గెస్ట్ రోల్ అయినా చేస్తే ఇంకెంత బాగుంటుంది అని అనుకునే వాళ్ళకి నువ్వుంటే నా జతగా సీరియల్లో నిజంగా ఒక పోలీస్ గెటప్ వేసుకుని వచ్చి వాళ్ళిద్దరినీ దగ్గర చేసింది. ఇక ఆ యొక్క సీరియల్ కూడా మంచి హైప్తో చాలా చక్కగా రన్ అవుతూ వచ్చేసింది. ఇక అది ఆల్మోస్ట్ క్లోజింగ్ స్టేజ్కి అయితే వచ్చేసింది. ఇప్పుడు చిన్ని సీరియల్లో మళ్ళీ ఎంట్రీ అయితే ఇస్తుంది మన యష్మి గౌడ. ఇక్కడ కూడా ఒక మంచి మంచి పోలీస్ రోల్ని అయితే చేయబోతుంది. సో ఇక్కడ వచ్చేసి పోలీస్ గెటప్ ఆ డ్రెస్ వేయలేదు, కానీ ఇక్కడ నార్మల్ శారీలో ఎంట్రీ అయితే ఇచ్చేసింది ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గానే. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ అనేది ఓన్లీ పోలీస్ డ్రెస్లోనే చేయకూడదు కదా. ఇక్కడ చిన్నీని కనిపెట్టాలి అంటే చిన్ని ప్లేస్లో ఎవరో ఒకరు ఆ పేరు పెట్టుకొని వచ్చినప్పుడే ఆ చిన్ని అసలు చిన్ని ఎవరనేది బయటపడుతుంది. కాబట్టి నేనే చిన్ని అంటూ ఎంట్రీ అయితే ఇచ్చేసింది. ఇక లోహితాకు ఉంటుంది చూడండి, బ్యాండ్ బజావో అన్నట్టుగా తను చేసే కుట్రన్నీ కూడా బయటపడతాయి. అసలు చిన్ని ఎవరో బయటపడి ఈ సీరియల్కి కూడా ముగింపు కార్డు త్వరలోనే రాబోతుంది. అందువల్ల మంచి హైప్ని పెంచేదానికోసం యష్మినైతే ఈ సీరియల్లో పెట్టారన్న విషయం అర్థమైపోతుంది. ఇక యష్మి ఏ సీరియల్లో ఉంటే ఆ సీరియల్కి మంచి హైప్ అయితే వస్తుంది కదా. ఇక ఈ ఇన్వెస్టిగేషన్ని ఎలా స్టార్ట్ చేస్తుంది, ఏ విధంగా చిన్నీని బయటికి రంపిస్తుంది, సో వీళ్ళంతా ఎలా కలుస్తారు, మహి అలాగే చిన్ని వీళ్ళిద్దరిని కలపడానికి వచ్చిన యష్మి ఏ యొక్క ట్రిక్ని ప్లే చేస్తుంది, ఇవన్నీ చూడాలి అంటే చిన్ని సీరియల్ని ఫాలో అయిపోవాల్సిందే. ఇక యష్మి వచ్చింది కదా, మనం కూడా ఫాలో అయిపోదాం. ఇక యష్మి ఎంట్రీ మాత్రం అదిరిపోయిందనే చెప్పుకోవచ్చు. సీరియల్ కూడా ఇంకా అదిరిపోతుందని గ్యారంటీ అయితే ఉందండి. ఇక నిజంగానే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please subscribe my channel. అలాగే యష్మి ఎంట్రీ ఎలా ఉందో కమెంట్ అయితే చేసేసేయండి. Thank you so much.